R Telugu మీడియాకు స్వాగతం. నల్గొండ జిల్లా చింతపల్లి మండలం వెంకటంపేట గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు సమర్పించిన నందమూరి తారక రామారావు అభిమానులు నందమూరి తారక రామారావు చేసిన సేవలు మరవలేని అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దాసరి మల్లయ్య, జూలూరు శ్రీధర్, సోనగంటి కృష్ణమాచారి, ఓలమాని వెంకటయ్య, దుర్గయ్య, ఆంజనేయులు, రాములు, శ్రీనివాసరెడ్డి, చంద్రయ్య, కిషన్ రాజు, అశోక్, వీరమల్ల సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
మనకు కాదు, మనకేం ఉపయోగం లేదు, మనకు ఉపయోగం ఏం లేదు. కనీసం మన ఊర్లో గ్రామ శాఖ కూడా ఇచ్చే పొజిషన్లో లేరు.
ఇటు తిరిగి శ్రీరణ ఫోటో అట్లే ఇటు తిరిగి ఒకసారి.
ఆయన పక్కన ఉంటారు వేరే.
రైట్.
నమస్కారం. మాది తీదేరు గ్రామము, చింతపల్లి మండలము, నల్గొండ జిల్లా. నా పేరు జూలూరు శ్రీధర్. మేము మా గ్రామంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మా గ్రామంలో ఘనంగా పూలమాల వేసి రామారావు గారికి ఘనంగా వేడుకలు జరుపుకున్నాము. ఇట్టి కార్యక్రమంకు మా గ్రామ ప్రజలు మరియు కార్యకర్తలు అందరూ వచ్చి దిగ్విజయంగా పాల్గొన్నారు. ఆశ బడుగు బలహీనల ఆశాజ్యోతి అయినటువంటి నందమూరి తారక రామారావు గారు తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా మేము ఘనంగా వేడుకలు జరుపుకున్నాము. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.